భీముడు అరణ్యంలో నడుచుకుంటూ వెళ్తున్నారంట. అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు దేనికోసం? 1000 ఆకుల తామర పువ్వు కోసం ఆయన పుష్పం కోసం ఆయన నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆంజనేయ స్వామి ఒక్క ముసలి వానర రూపంలో కనిపించి తోక అడ్డంగా పెడతారంట. అయితే తోక తీయవని చెప్తారంట. ఆయన అయినా కానీ తీయరు. అప్పుడు మొత్తానికి ఏమవుతుంది, ఆయన యొక్క అహం ఏదైతే ఉందో భీముడిది అది పోగొడతారనమాట. అప్పుడు చెప్తాడంట భీముడికి, నువ్వు ఎప్పుడైతే యుద్ధానికి వెళ్తావో కురుక్షేత్ర యుద్ధంలో నీ గొంతులతో పాటు నా గొంతు కూడా నీతో పాటు కలుస్తుంది అనేసి అనమాట. చాలామంది కురుక్షేత్ర యుద్ధంలో భీముడి యొక్క గొంతునే చనిపోతారనమాట. ఎందువల్లంటే ఆయన గొంతుతో పాటు ఆంజనేయ స్వామి యొక్క గొంతు కూడా అక్కడ ఉందన్నమాట. భీమ రూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజస్సవారే. ఎప్పుడైతే భీముడికి అలా కనిపించి చెప్తారో భీముడు ఒక కోరిక కొడతారండి ఆంజనేయ స్వామిని, ఒక్కసారి సీతమ్మ తల్లికి నీ నిజ స్వరూపం చూపెట్టావు కదా, ఒక్కసారి చూపెట్టవా అనేసి ఆ పంచముఖి ఆంజనేయ స్వామి స్వరూపం. ఒక్కసారి ఆంజనేయ స్వామి ఒక్కసారి మేగిన పర్వతంలా పెరిగిపోతూ ఉంటే తట్టుకోలేకపోయాడంటండి భీముడు. వా, ఒక్కసారిగా అలా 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 పెరిగిపోయారంట. దీనికి పదింతులు నేను అక్కడ పెరిగాను, కాకపోతే మనం తట్టుకోలేమనేసి ఇప్పుడు నీకు ఇంతే చూపెట్టానని చెప్తారంట ఆంజనేయ స్వామి. కాబట్టి ఆంజనేయ స్వామిని ఎప్పుడు ఎలా వేడుకోవాలో అలాగే వేడుకోవాలి. ఎందువల్లంటే ఆంజనేయ స్వామి కనపడాలని కోరుకున్నా ఆయన తట్టుకునే శక్తి మనకి ఉండాలన్నమాట. అందువలంటే ఆ ఉపాసన బలం మనకు ఉంటేనే ఆయన తట్టుకోగలుగుతాం. భీమ రూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సవారే. ఎప్పుడూ కూడా రామ సేవకి దాసాన దాసుడై ఎల్ల వేళలా కూడా రామ సేవలో ముందుండేటువంటి వారు ఆంజనేయ స్వామి వారు. భీమ రూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజసవారే.